మనకి కొరియా షిఫాన్ శారీస్ ఉన్నాయి కదా, నేను కట్టుకున్న శారీస్, ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చాయండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం, మీ అందరికీ తెలుసు. మళ్ళీ చాలా మంది అడగడం వలన రెండు వందల చీరలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, రెండు వందల చీరలు అయితే తెప్పించాను. ఇందులో మనకి పళ్ళులో ఏదైతే మనకి డిజైన్ వచ్చిందో అదే డిజైన్ సేమ్ యాజ్ టీజ్గా మనకి బ్లౌజ్లో కూడా వస్తుంది. నేను ఫుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలుసు కాబట్టి. ఐదు వందల పది రూపాయలు మాత్రమేనండి. ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలి అంటే కనుక మీకు కా- కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంది. ఇవి తీసేయమ్మా. మొత్తం చాలా బండిల్స్ అండి. ఇంకా వాళ్ళ దగ్గర మేము రెండు వందల చీరలు మాత్రమే తెప్పించాను. ఇంకా వాళ్ళ దగ్గర ఐదు వందల చీరల వరకు రెడీగా ఉన్నాయి. ఆ, పర్లేదు, ఓకేనా? మొత్తం ఇదిగోండి, ఇంకా అన్నీ నేను అయితే బయటకు తీయట్లేదు. ఒకసారి తప్పుకోమ్మ, ఇది కూడా చూపించేస్తారు. చాలా బాగుంటాయి, చాలా డిమాండ్ ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మీరు ఎవరైనా ఇంతకు ముందు కనుక మిస్ అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ శారీకి కరెక్ట్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ పెట్టికోట్ కావాలి అంటే కనుక బేబీ పింక్ కలర్లో పెట్టికోట్ కూడా ఉంది. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. FREE SHIPPING కూడా ఇచ్చేస్తాం. ఒక్కసారి స్టాక్ మొత్తం చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం కేక ఉంటుంది, సింగిల్ కలర్ మాత్రమే. Okay, love you all, thank you.